ఇదెక్కడి పిచ్చిరా బాబు చంద్రబాబు కోసం ఏకంగా నాలుక కోసుకున్న వీరాభిమాని. పిచ్చి పలు రకాలు. కొందరికి సినిమా పిచ్చి ఉంటుంది. మరికొందరికి స్పోర్ట్స్ పిచ్చి ఉంటుంది. ఇంకొందరికి పాలిటిక్స్ పిచ్చి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన పిచ్చి ఉండడం మామూలే. కానీ మితిమీరిన పిచ్చి ప్రమాదకరం అని చెప్పుకోవాలి. చంద్రబాబు మీద పిచ్చి అభిమానంతో ఒక వ్యక్తి తన ప్రాణానికే ప్రమాదం తెచ్చుకున్నంత పని చేశాడు. హైదరాబాద్ బంజారాహిల్స్ పరిధిలో ఆదివారం చోటు చేసుకుంది ఈ సంఘటన. మహేష్ అనే వ్యక్తి చంద్రబాబు సీఎం కావాలని తన నాలుక కోసుకుని దేవుడి హుండీలో వేశాడు. శ్రీనగర్ కాలనీలోని వెంకటేశ్వర టెంపుల్ వద్ద మహేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు ఏపీకి ముఖ్యమంత్రి కావాలని తన నాలుక కోసుకున్నాడు. గతంలో కూడా వైఎస్ జగన్ సీఎం కావాలని ఇదే గుడి ముందు ఇదే వ్యక్తి నాలుక కోసుకోవడం ఇక్కడ ట్విస్ట్. ఈసారి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఏపీకి ముఖ్యమంత్రి కావాలని నాలుక కోసుకుని మొక్కు తీర్చుకున్నాను అంటూ లెటర్లో పేర్కొన్నాడు మహేష్. పిఠాపురంలో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ కూడా భారీ మెజారిటీతో గెలవాలని లెటర్లో రాశాడు మహేష్. స్థానికుల ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మహేష్ను స్థానికంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో ప్రథమ చికిత్స నిమిత్తం చేర్చారు. అయితే తదనంతరం ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు ఈ వ్యక్తిని. దీనిపై tdp అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందిస్తూ ఇలాంటి పిచ్చి పనులు మార్ మానుకోవాలని, మూర్ఖత్వంతో అభిమానులు వ్యవహరించొద్దని, అభిమానం అనేది ఓ స్థాయి వరకు ఉండాలని, మితిమీరిన హద్దుమీరిన అభిమానం పనికిరాదని, మీ నుంచి సమాజానికి మీరు వంతు కాంట్రిబ్యూషన్ చేయాలని, మీరు ఇలాంటి మూర్ఖ నమ్మకాలను నమ్మకూడదని చెప్పుకొచ్చారు tdp అధినేత. తను గెలవాలి అని అనుకుంటే తన సన్నిహితులు, స్నేహితులలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళని ఆంధ్రాకెళ్ళి కూటమికి ఓటేయమని విజ్ఞప్తి చేయాలే కానీ ఇలాంటి చర్యలకు పూనుకోవడం ఇది ప్రజాస్వామ్య విరుద్ధమని చెప్పుకొచ్చారు సిబిఎన్.